పరిశీలించడానికి వచ్చినాము. ప్రభుత్వం డొక్కా సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్నం జూనియర్ కాలేజీలకు మధ్యాహ్న భోజనం పెడుతుంది. దానికి చాలా పెద్ద ప్రచారం చేసుకుంటారు. సరే, ఎన్ని వేల మంది పెడుతున్నారు ఎంత అనేది మనకు తెలుసు. కానీ ఏ ప్రచారం లేకుండా రైతులు, పేదలు, సాధారణమైనటువంటి ప్రజలు వాళ్ళకున్న దాంట్లో కొంత సేవ కోసం ఖర్చు పెడుతూ ఒక పెద్ద మానవతా దృక్పథంతో నడుస్తున్నటువంటి క్షేత్రం. ఇట్లాంటి దానికి అర్ధాంతరంగా కూల్చేయడం, కూల్చిన వాళ్ళే ఇప్పుడు మళ్ళీ తిరిగి కడతామనడం వింతగా ఉంది. అసలు కూల్చడం ఎందుకు, కట్టడం ఎందుకు? గత ప్రభుత్వం ఇచ్చింది అనే దానికి ఆధారం కూడా లేదు. వీళ్ళు చెప్పే లెక్క ప్రకారం చూసినా డిసెంబర్ జనవరి నెలల్లో మెమోలు వచ్చినాయి ఫారెస్ట్ ఆఫీసర్లకు. అంటే ఈ ప్రభుత్వమే ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు లోకేష్ గారేమో తనకి ఏమీ తెలియనట్లు విచారం వ్యక్తం చేసి నేనే నా సొంత డబ్బులతో, నీ సొంత డబ్బులు కాదు ఇది, కోట్ల మంది జనం, లక్షల మంది జనం కొన్ని ఏళ్లుగా ఇక్కడ ప్రజలు వాళ్ళు పండినా పండకపోయినా ప్రజలకు ఆకలితో తీర్చడానికి పెడుతున్నటువంటి ఒక పెద్ద సేవా సంస్థ ఇది. కాబట్టి మేము అడుగుతున్నాం ఈరోజు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. ఎందుకంటే పాపం ఆయన చాలా విషయాల్లో హిందూ మత పరిరక్షకుడు, ఆయనకు ఆయన స్వయం ప్రకటిత భక్తుడు ఆయన. మరి ఇప్పుడు ఇంత జరుగుతుంటే ఎందుకు మాట్లాడడం లేదు? తన శాఖే కదా ఫారెస్ట్ శాఖ, మాట్లాడడంలా.
ఓకే.
తిరుపతిలో లడ్డు కల్తీ అయితే పశ్చాత్తాపం చెంది దీక్షలు చేసినావు, మరి ఇంత పెద్ద ఆశ్రమాన్ని కూల్చేస్తుంటే, ఆశ్రమానికి సంబంధించిన దాతల కట్టడాలన్నీ కూల్చేస్తుంటే ఎందుకు మౌనం పాటిస్తున్నావు? కాబట్టి నకిలీ భక్తులు కాదు కావాల్సిందే. వీళ్ళెవ్వరూ భక్తి ప్రచారం కోసం చేసిన వాళ్ళు కాదు, మానవత్వం అనే సహాయంతో చేసినటువంటి సేవా కార్యక్రమం. కానీ ఈరోజు భక్తిని వ్యాపారంగా రాజకీయాలుగా మార్చే వాళ్ళు ఓ పక్క ఉన్నారు, భక్తి పేరుతో ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి సాధారణమైనటువంటి సేవకులు ఇటువైపు ఉన్నారు.
వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు డిఫరెంట్.
కాబట్టే ప్రభుత్వం అటువైపు ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మాట్లాడుతున్నారు. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు కూడా కేంద్ర మంత్రితో మాట్లాడినట్టు, రాష్ట్ర పురంధేశ్వరి గారు కూడా అధ్యక్షురాలు పోయి కేంద్ర మంత్రులతో మాట్లాడుతున్నారు. కూల్చమని చెప్పింది కేంద్ర ప్రభుత్వం కదా ఏంది? ఫారెస్ట్ శాఖకు నోటీసులు ఇచ్చింది కేంద్రమే కదా. అప్పుడు తెలుదా ఇక్కడ ఏ మతం ఉంది, ఏ సేవలు అందిస్తున్నారు? అందుకనే నకిలీ భక్తులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చిన వాళ్ళు నకిలీ హిందూ భక్తులు. వాస్తవమైన సేవకులు ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, దాతలు, ఇక్కడ సేవలు అందిస్తున్నటువంటి భక్తులు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా తన వైఖరిని పునరాలోచించి దీనికి ఫారెస్ట్ అనుమతులు ఇచ్చి శాశ్వతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తాం.
ఓకే, చెప్పు.